వినుకొండ రూరల్ పోలీస్ స్టేషన్లో సర్కిల్ మొత్తం అండ్ వినుకొండ టౌన్ పరిసర ప్రాంతాల్లో రైతులకు సంబంధించిన ఈ యొక్క ట్రాన్స్ఫారాలని పగలగొట్టినటువంటి గ్యాంగ్ను పట్టుకోవడం జరిగింది. వినుకొండ రూరల్ సిఐ గారి ఆధ్వర్యంలో వాళ్ళ నలుగురు నాలుగు పోలీస్ స్టేషన్ల ఏరియాలో ఎస్ఐలు సిబ్బంది మొత్తం కూడా మనం సుమారు ఒక యాభై ఎనిమిది ట్రాన్స్ఫారాలు పగలగొట్టినటువంటి మీరు చూస్తున్నటువంటి ఈ ముద్దాయిలు నల్లబోతుల పెద ఎంగయ్య, ఇతను దోర్నాలకు సంబంధించిన వ్యక్తి, ప్రకాశం జిల్లా. ఈ బత్తుల కోటయ్య పెద్దవరం నూజెండ్ల మండలం, వీరబోయిన బాలయ్య వినుకొండ మండలం, తొలుసూరి లక్ష్మీనారాయణ ఇతను తురిమెళ్ల రొంపిచర్ల మండలం. వీళ్ళందరూ ఈ యొక్క ట్రాన్స్ఫారాల్లో ఉన్నటువంటి ఈ రాగి వైరుని తీసుకోవటం కోసం మరి రైతుల యొక్క ట్రాన్స్ఫారాలు పగలగొట్టి ఈ నేరాలు చేయటానికి అలవాటు పడి దాదాపు మనం మన పల్నాడు జిల్లాలో అయితే నలభై ఎనిమిది నేరాలు, మరి ప్రకాశం జిల్లాలో పది నేరాలు మొత్తం కూడా రికవరీ చేసి సుమారు నాలుగు క్వింటాల రాగి వైర్ను మనం రికవరీ చేయడం జరిగింది. అయితే మీ అందరికీ తెలుసు, మరి రైతులు ఎంతో కష్టపడి, ఇప్పుడే నేను రైతులతో కూడా కొంత ఇంటరాక్ట్ అయ్యాను. డెబ్బై ఐదు వేలు, లక్ష, రెండు లక్షలు పెట్టి రైతులు ఈ యొక్క ట్రాన్స్ఫారాలని నిర్మించుకుంటే ఈ యొక్క గాలి బ్యాచ్ అనండి, లేకపోతే ఈ రకంగా నేరాలు అలవాటు పడినటువంటి ఈ వెధవలు పగలగొట్టి రెండు వేల రూపాయల కోసం మరి రైతుల యొక్క పంట, ఎందుకంటే వాళ్ళకి సకాలంలో కరెంట్ రాకపోతే లిఫ్ట్ చేసుకోవటానికి కానీ వాటర్ని చాలకు పెట్టుకోవడానికి కానీ చాలా ఇబ్బందులు పడతారు. మళ్ళీ వాళ్ళకి రీప్లేస్మెంట్ ట్రాన్స్ఫార్మ్ చేయాలి అంటే వాళ్ళకి పోలీసులు ఎఫ్ఐఆర్ కట్టాలి, రికవరీ చేయాలి. రికవరీ అయితేనే ట్రాన్స్ఫార్మ్ మళ్ళీ రీప్లేస్ చేస్తారని కూడా చెప్తా ఉన్నారు. కాబట్టి ఈ వీళ్ళందరి పైన కూడా పీడీ యాక్ట్ కూడా వేస్తా ఉన్నాం. వీళ్ళ పైన సస్పెక్ట్ షీట్లు కూడా ఓపెన్ చేస్తాం. మరి మీకు తెలుసు చాలా గ్రామాలు, ఈ నడిగడ్డ, కుప్పుకొండ గ్రామాలు, తర్వాత పెదకంచర్ల, ఏనుగుపాలెం, సాయల గోనకొండ, ఎత్తిపోతల వద్ద కోట, ఇది కోటలం, కండ్రిక, రేమిడిచర్ల, తర్వాత గండి గనుమల, ఇలా ములకలూరు, ఏ గ్రామంలో పడితే ఆ గ్రామంలో వీళ్ళ ఇష్టానుసారం నేరాలు చేశారు. మరి ఈ రెండు జిల్లాల్లో కూడా ఇంకా చాలా నేరాలు ఇంకా మనం రికవరీ చేయాల్సి ఉంది. ఈ గ్యాంగ్ వీళ్ళని కంప్లీట్ గా ఈ రైతుల జోలికి పోతే, ట్రాన్స్ఫారం జోలికి పోతే ఈ దెబ్బ అసలుకి వీళ్ళని కంప్లీట్ గా మరి బహిష్కరణకు కూడా వీళ్ళ మీద కేసులు పెట్టాలి.
దీని మీద పెద్ద ఒక రికార్డు తయారు చేస్తా ఉన్నాం. భవిష్యత్తులో కూడా ఈ యొక్క నేరాలను అరికట్టడానికి మేము మా పోలీస్ డిపార్ట్మెంట్ ముందుంటది. అదేవిధంగా రీసెంట్గా కూడా మినిస్టర్ గారు వచ్చినప్పుడు ఈ రైతులందరూ కూడా మరి గొట్టిపాటి అంటే కరెంట్ మినిస్టర్ గారు, ఎనర్జీ మినిస్టర్ గారు వచ్చినప్పుడు రైతులు కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది.